కూడా నిశ్శబ్దంగా దేవుని యొక్క మాటల్ని ఆలకించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ముందుగా ఈ దినాన వివాహానికి హాజరైనటువంటి దైవ సేవకులకు ప్రత్యేకముగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి వధువరులు ఇద్దరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రములు. కూర్చోండి అన్న. అందరూ కూడా దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. మీరు నిశ్శబ్దంగా ఉంటే దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. దయచేసి అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలి. ఇంకా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు. అమ్మా పాప నిశ్శబ్దంగా ఉండాలి దయచేసి. మనం దేవుని యొక్క వాక్యానికి చాలా ప్రాధాన్యత ఇవ్వాలండి. ఎక్కువసేపు కాదు, ఓన్లీ నాకు ఇవ్వబడ్డటువంటి సమయం పదిహేను నిమిషాలు. కాబట్టి పదిహేను నిమిషాలు చాలా నిశ్శబ్దంగా దేవుని మాటలు విందాం. ఆ తర్వాత మరి వివాహ కార్యక్రమం ఉన్నది కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా ఇక్కడ చెప్పబడుతున్నటువంటి మాటల్ని శ్రద్ధగా వినాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఇప్పుడే మనం చదువుకున్నాం పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఆది కాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై నాలుగు వచనాల వరకు మనం చదువుకున్నాం. అదేవిధముగా ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై మూడు వరకు కూడా మనం చదువుకున్నాం. చదవబడ్డ మాటల్ని బట్టి ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనం ఈ మాటల్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ఇదిగో తండ్రి, మీ ఉన్నతమైనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవము కలిగిన మాటల్ని మేము ధ్యానిస్తూ ఉన్నాం. కనుక ప్రభువా, ప్రతి ఒక్కరు కూడా మీ మాటల్ని శ్రద్ధగా ఆలకించి ఇదిగో ప్రభువా వారి జీవితంలో అన్వయించుకోవడానికి, మరి ముఖ్యముగా ఈ దినాన నూతన వధూవరులుగా సిద్ధపడి ఈ పరిశుద్ధ వివాహములో జతపరచబడుచున్నటువంటి బిడ్డలు కూడా అర్థము చేసుకొని వారి జీవితంలో అన్వయించుకొని మీ మహిమ కొరకు సాక్షులుగా బ్రతికే కృప దయచేయమని యేసు క్రీస్తు ప్రభు నామమును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. అమ్మ, మీరందరూ కూడా చాలా హడావిడిగా ఉన్నారు. ఒక్కసారి మీరెవరు కూడా మాట్లాడొద్దని నేను మనవి చేస్తున్నాను. ఇక్కడ నుండే ఈ ఫస్ట్ రెండు లైన్లో నుండి శబ్దం వస్తుందండి. దయచేసి ప్లీజ్ ఎవ్వరు కూడా మాట్లాడొద్దు, అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
దేవుని యొక్క వాక్యములో రాయబడినటువంటి మాట ఆది కాండము రెండవ అధ్యాయం పదిహే పద్దెనిమిదవ వచనం చూడండి. ఇక్కడ నరుడు, దేవాతి దేవుడు భూమ్యాకాశములను సృజించి, సర్వ సృష్టిని సృజించి ఐదు దినాల్లో ఈ భూమి మీద ఏదేదైతే ఉండాలో అన్నిటిని సృజించి ఆరవ దినాన దేవుడు తన పోలికలో మానవుణ్ణి సృష్టించాడు, సృజించాడు, తన చేతులతో చేసుకున్నాడు. ఎలా చేశాడు అంటే దేవుడు తన రూపంలో మానవుణ్ణి చేశాడు, తన రూపంలో చేశాడు. అలా చేసిన దేవుడు ఆ మనిషిని చూస్తూ, అతనితో సహవాసం చేస్తూ, అతనితో ముచ్చటిస్తూ అలా తోటలో సంచారం చేస్తున్నప్పుడు దేవునికి అనిపించింది, ఈ నరుడు ఒక్కడే ఉన్నాడు, ఇతడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని ఆయన అనుకున్నాడు. అనుకొని అతనికి తోడుగా ఉండడానికి, అతనికి సహకారిగా ఉండడానికి ఒక స్త్రీని అతనిలో నుండే తీశాడు. ఆ ఆ నరునికి గాఢ నిద్రను కలిగించి అతనిలో నుండే ఒక ప్రక్కటెముకను తీసి స్త్రీనిగా నిర్మించాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, మనిషిని దేవుడే సృజించాడు. మనిషిని మరి ఏ జంతువు నుండో ఏ పక్షి నుండో తీయలేదండి, మట్టి నుండి తీసి మానవునిగా దేవుడు మలిచాడు. ఎలా అనగా దేవుడు తన పోలికలో చేశాడు. కోతి నుండి మనిషి రాలేదు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మనం గ్రహించగలం. ఇక్కడ చూడండి, వివాహము అనేది ఏమిటో, దాని ప్రాముఖ్యత ఏమిటో నేను మీ ముందు ఈ సమయం ముందు ఉంచాలనుకుంటున్నాను. ఈ వివాహమును దేవుడే మరి నియమించాడు, ఏర్పాటు చేశాడు. It is God's institution. దేవుడే దీనిని ఏర్పాటు చేశాడు అనేటువంటి సత్యాన్ని నేను మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈ వివాహము అంటే మనము జనరల్గా చాలామంది సేవకులు వివాహము అంటే ఈ నాలుగు పదాలకి నాలుగు అర్థాలు ఇచ్చి ఇలా చెబుతూ ఉంటారు. ఏంటి అంటే వివాహము, వివాహము వివాహము అంటే వి అంటే విడదీయలేనటువంటి బంధముగా ఈ వివాహము ఉన్నది అని మనము చూడగలుగుతున్నాం. మార్కు సువార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం, ఇంకొక మౌత్ ఉంటే మీరు చదవగలరు ఎవరైనా. మార్కు సువార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, వారిద్దరు ఏక శరీరమై ఉందురు గనుక వారిక ఇద్దరుగా నుండక ఏక శరీరముగా నుందురు.
ఈ వాక్యాన్ని మనం చూస్తే వారు ఇక ఇది మొదలుకొని వారు ఇక ఇద్దరుగా ఉండరు. ఈ వివాహములో దేవుడు వారిని జతపరుస్తున్నాడు కనుక ఈరోజు మోజస్ కృష్ణవేణి మీరు గమనించాల్సింది, గ్రహించాల్సింది ఏంటంటే, ఈ వివాహములో మీరు ఇంతకాలము వేరువేరుగా ఉండవచ్చు, కానీ ఇప్పుడు మీరు ఏకమవుతున్నారు. ఇది మొదలుకొని వారు అనగా మీరు ఇద్దరుగా కాక ఏక శరీరముగా ఉంటారు అని దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మరి పదో అధ్యాయం తొమ్మిదో వచనం, మార్కు సువార్త పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పబడినటువంటి మాట మనం గమనించాలి.
కాబట్టి దేవుడు
ఆ కాబట్టి దేవుడు ఆ కాబట్టి దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు
కాబట్టి దేవుడు జతపరిచిన వానిని మనుష్యుడు వేరుపరచకూడదని వారితో చెప్పెను.
వేరుపరచకూడదు. కాబట్టి ఈ వివాహము ఎవరు చేస్తున్నారు? ఈ పరిశుద్ధ వివాహములో ఇదిగో మోజస్ కృష్ణవేణిని దేవుడు జతపరుచుచున్నాడు కనుక వారిని ఏ ఒక్కరు కూడా వేరు చేయకూడదు అని దేవాతి దేవుడు చెప్తున్నాడు. అంతేకాదు, చివరికి మీరిద్దరు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వేరు కాకూడదు అనేటువంటి మాట ఆజ్ఞగా ఇక్కడ దేవాతి దేవుడు ఇస్తున్నాడు ప్రియులారా. హల్లెలూయా. ఇక రెండవదిగా చూసినట్లయితే వివాహము అంటే వి అంటే విడదీయలేనటువంటి బంధము. ఎందుకంటే అది ఎవరు కూడా వేరు చేయకూడదు, చివరికి వీరు కూడా వేరు కాకూడదు. ఎందుకంటే దేవుడే వారిని ఏక శరీరంగా చేశాడు. కాబట్టి ఇది విడదీయలేనటువంటి బంధము అని చూస్తున్నాం. ఇక రెండవదిగా వాగ్దానాలతో కూడిన బంధం. ఏం బంధం అండి ఇది? వాగ్దానాలతో కూడిన బంధం. వాగ్దానము అంటే ప్రామిసెస్, దేవుడిచ్చేటువంటి వాగ్దానాలు. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది రెండవ మాట మనం చూస్తే, నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ మాట మనం గమనించినట్లయితే, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించేదవు అని ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు.
అనుభవించేదవు.
ఎవరికి వాగ్దానము? ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేటువంటి వారికి, ఆయన సన్నిధిలో జతపరచబడేటువంటి వారికి, ఆయన బిడ్డలైనటువంటి వారికి ఆయన చెబుతున్నటువంటి మాట ఏంటంటే, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు.
నడుచు
ఇది నేను మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము అంటున్నాడు. ఇది విడదీయలేనటువంటి బంధం. అంతేకాదు, ఇది వాగ్దానాలతో కూడినటువంటి బంధం. ఈ వాగ్దానాలు ఈ నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో ఏడు వాగ్దానాలు ఇచ్చాడండి.
మొదటిగా నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు. రెండవదిగా నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును.
నీకు మేలు కలుగును.
నీవు ధన్యుడవుతున్నావు, నీవు ఆశీర్వదించబడుతున్నావు. You are blessed. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. నీకు మేలు కలుగుతుంది, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది. చూడండి, భార్య దొరికిన వానికి మేలు, మేలు దొరికెను. చూడండి, మేలు దొరుకుతుందండి. ఎవరికైతే ఒక భార్య దొరుకుతుందో వాడికి మేలు దొరికిందండి. వాడి జీవితాంతము కూడా మేలును అనుభవిస్తాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, భార్య దొరికిన వానికి మేలు దొరికెను. అందుకే ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు ధన్యుడవు మోసెస్, నీవు ధన్యుడవు, ఎందుకంటే నీకు భార్య దొరికింది, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగునంటే నీకు మేలు కలిగింది. దేవునికి స్తోత్రము కలుగును గాక. ఇక మూడవ వాగ్దానం ఏంటంటే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును.
నీ భార్య ఫలించు
ఎలా ఉంటుందంట? నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షవల్లి వలె. ఒక ద్రాక్ష గెలను మనం చూసినట్లయితే ఎన్ని ఒక్క గెలకే ఎన్నో ద్రాక్ష గెలలు. మనం ఇశ్రాయేలు దేశంలో చూసినట్లయితే ఒక పెద్ద కర్రను ఇద్దరు మనుషులు వెనకొక ఆయన ముంగొకటైన పట్టుకొని ఒక్క గెలను తట్టించుకొని వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఇద్దరు బ్రదర్స్ ఈ టేబుల్ని ఎత్తుకొచ్చారు కదా, అలా ఒక గెలను వారు ఎత్తుకొని వెళ్తూ ఉంటారు. అంత పెద్ద గెల. మరి ఏం గెల అంటే ఇక్కడ ద్రాక్ష గెల. అందుకే దేవుడు అంటున్నాడు, నీ లోగిట నీ భార్య ఇదిగో ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును అని దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు.
ఫల్ ఉండును.
ఇక నాలుగవదిగా, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు.
నీ పిల్లలు ఒలివ మొక్క వలె ఉందురు.
ఇక్కడ మనందరం కూడా గమనించాలి. ఒకప్పుడు మరి మోసస్ తల్లిదండ్రులు లేదా కృష్ణవేణి తల్లిదండ్రులు వారు కూడా ఒంటరిగా ఉండే. ఇక్కడ మనం ముందే ఉన్నారు, ముందు లైన్లో. మరి ఇప్పుడు వారు వారిని కూడా ఒకసారి కవర్ చేయండి, తల్లిదండ్రులని వీడియో తీసేవాళ్ళు. అయితే చూడండి, వారు ఒకప్పుడు ఒంటరిగా ఉన్నారు, ముందు లైన్లోనే ఉన్నారు వారందరూ కూడా. కానీ దేవుడు వారిని జతపరిచి ఫలింపజేశాడు. వారికి కుమారులు కుమార్తెలు కలిగారు. అయితే వారి కుమారులు వారి కుమారుణ్ణి వారి కుమార్తెని ఇదిగో మన ముందు ఇక్కడ ఈ పరిశుద్ధ వివాహంలో జతపరచబడుటకు మన ముందు సిద్ధపడి కూర్చున్నారు. మరి వీరిని దేవుడు ఏమంటున్నాడంటే, నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. అంతేకాదు, నీవు నీ పిల్లలు నీవు ఒలీవ మొక్కల వలె నీ భోజనపు బల్ల చుట్టూ ఉండుట నీవు చూస్తావు అంటున్నాడు. అంటే దేవుడు మీకు గర్భఫలం ఇస్తాడు, నీ పిల్లలు నీ భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె ఎప్పుడు పచ్చగా ఉండేటువంటి మొక్కల వలె వారు ఉంటారు అని సెలవిస్తూ ఉన్నాడు. ఇక ఐదవది ఏంటంటే సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
ఆశీర్వదించును.
ఎప్పుడు కూడా ఆ పరలోకమందున్నటువంటి దేవుడు నిత్యము ఆ సియోనులో నుండి నిన్ను ఆశీర్వదిస్తూనే ఉంటాడు. ఇక ఆరవది, నీ జీవితకాలం అంతయు కూడా క్షేమము.
యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచేదవు.
యెరూషలేమునకు క్షేమము అంటే నీకు నాకు, ముఖ్యంగా ఈ ఈ దంపతులకు, కాబోయే దంపతులు, మరి ఇప్పుడు సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకి నిత్యము ఆయన తోడుగా ఉంటాడు, క్షేమము కలుగజేస్తాడని చెప్తున్నాడు. అంతే కదండి, నీ పిల్లల పిల్లలను, ఏడవ దీవెన ఏంటంటే, వాగ్దానం ఏంటంటే నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు.
నీ పిల్లల పిల్లలను నువ్వు చూచేదవు.
ఎవరిని చూస్తావంటే నీవు నీ పిల్లల పిల్లలను చూస్తావు. మోసెస్, కృష్ణవేణి ఎవరిని చూస్తారంట మీరు? పిల్లల పిల్లలు. మీరు ఇప్పుడే తన భర్తను చూస్తుంది, తన కాబోయే భర్త ఇంకా జతపరచబడలేదు, తన కాబోయే భార్య. చూడండి, అంటే ఇక్కడ జతపరిచినటువంటి బిడ్డలు ఎవరిని చూస్తారంటే వారి పిల్లల్ని చూస్తారు. అంతేకాదు వారి పిల్లల పిల్లలు. పిల్లల పిల్లలు అంటే ఎవరు చెప్పండి? మనుమడు, మనుమరాలు. అంటే చూడండి, ఇప్పుడు ఇక్కడ ఉండి వీళ్ళు కలలు కంటున్నారు. సో మనకు దేవుడు పిల్లల్ని ఇవ్వబోతున్నాడు, మనకు మనుమడు మనుమరాల్ని కూడా ఇవ్వబోతున్నాడు అని. Praise the lord, హల్లెలూయా. అంటే దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ఎందుకంటే వాగ్దానముతో కూడినటువంటి బంధం ఇది. ఈ పరిశుద్ధ వివాహము ఏమిటనగా వాగ్దానాలతో కూడినటువంటి బంధం. దేవుడు తన బిడ్డలకి వాగ్దానం ఇస్తున్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు, ఆయన మాట తప్పని వాడు. ఎందుకంటే ఆయన మనిషి కాదు మాట తప్పడానికి. ఆయన జీవము గల దేవుడు. ఆయన మాట ఇస్తే మాటను నెరవేర్చేటువంటి దేవుడు. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే ఇది హత్తుకునేటువంటి బంధం. ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో మనము చూసినట్లయితే, ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం గమనించినట్లయితే, ఆ ఆ
దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదామునొద్దకు తీసుకొని వచ్చెను.
దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను, ప్రైజ్ the lord, తీసుకొని వచ్చిన తర్వాత ఆదాము ఆ, ఆ,
ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక,
నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో ఒక మాంసము, ఇది నరునిలో నుండి తీయబడిన గనుక నారి అనబడును.
నా మాంసములో మాంసము మాంసము ఇది నరులో నుండి తీయబడెను గనుక నారి అనబడును.
ఐదు ముప్పై ఒకటి చూడనా, మీరు చదివినటువంటి వాక్యం ఎఫెసీ ఐదు ముప్పై ఒకటి.
ఐదు ముప్పై ఒకటి. ఇంకా నాకు ఐదు నిమిషాలే టైం ఉందండి. దయచేసి నిశ్శబ్దంగా వినాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.
ఈ హేతువు చేత ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడిచి
పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి
తన భార్యను హత్తుకొనును.
ఎవరిని హత్తుకొనును?
భార్యను.
అంటే దీని అర్థం ఏమర్థమవుతుంది? ఒక పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచిపెట్టి ఏం చేస్తాడంట? తన భార్యను హత్తుకుంటాడండి. ఇది పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు, అంటే పెళ్ళైన తర్వాత తల్లిదండ్రులను విడిచిపెట్టాలా, ఇక వాళ్ళ గతి అంతేనా అంటే, ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. మీరు మీ తల్లిదండ్రులతోనే ఇంకా ఉంటున్నారా? భార్య భర్తలుగా దేవుడు మీకు ఒక కుటుంబాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈరోజు మోజస్ కృష్ణవేణికి కూడా ఒక కొత్త కుటుంబాన్ని దేవుడు ఇస్తున్నాడు. కనుక వారు వారి తల్లిదండ్రులతో పక్కకు ఉండి వారు సొంతగా వారి జీవితాన్ని వారు లీడ్ చేస్తారనేటువంటి సత్యాన్ని మనము గమనించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. దేవుని నామానికి స్తోత్రములు. అంటే ఇది హత్తుకునేటువంటి బంధము. మొదటిది చెప్పండి, వివాహములో వి అంటే అందరు చెప్పాలి, విడదీయలేని బంధం. అందరు చెప్పండి ఒకసారి, ఒకసారి వీరితో కూడా చెప్పిద్దాం. వి అంటే విడదీయలేని బంధం.
విడదీయలేని బంధం.
విడదీయలేని బంధం.
వావ్, విడదీయలేని బంధం. వా అంటే వాగ్దానాలతో కూడిన బంధం. అందరు చెప్పండి ఒకసారి, వాగ్దానాలతో కూడిన బంధం. మీరు చెప్పండి అన్నా.
వాగ్దానాలతో కూడిన బంధం.
వాగ్దానాలతో కూడిన బంధం.
దేవునికి స్తోత్రం. ఇక మరి మూడవది ఏంటంటే, ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము హత్తుకునేటువంటి బంధం. తల్లిని తండ్రిని అందరిని విడిచిపెట్టి వారు హత్తుకునేటువంటి బంధం. అందరు చెప్తారా ఒకసారి? హత్తుకునేటువంటి బంధం చెప్పండి మీరిద్దరు.
హత్తుకునే బంధం.
హత్తుకునే బంధం.
Praise the lord. అంటే వారు ఎంత మాత్రము వేరుగా కాకుండా ఇది మొదలుకొని నిత్యము కలిసి జీవించేటువంటి బంధం. ఇక చివరిగా మనం చూసినట్లయితే ము వివాహము, ము అంటే ముక్తినిచ్చేది, ముక్తినిచ్చేటువంటి బంధం, నీకు నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి బంధం. నీకు ఇదిగో నీవు మూడు తరాలు కూడా, ఇదిగో నీ పిల్లల పిల్లలను చూసేటువంటి మూడు తరాలను కూడా చూసేటువంటి బంధం ఇది. ముచ్చటగా మూడు కాలాల పాటు నువ్వు చల్లగా వర్ధిల్లేటువంటి బంధం. ఇక్కడ మనం చెప్పుకున్నట్లయితే ముక్తినిచ్చేటువంటి బంధం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనములో సెలవిస్తున్నటువంటి మాట. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం నాలుగో వచనములో మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట, ఆ, వివాహము అన్ని విషయములలో ఘనమైనది.
అన్ని విషయములలో ఘనమైనది గాను.
దేవుని నామానికి స్తోత్రం. ఈ వివాహము అన్ని విషయములలో ఘనమైనది. చూడండి, నాకు ఇంకా రెండు నిమిషాలే మిగిలి ఉందండి. నాకు ఒక అలవాటు ఏంటంటే, నాకు పదిహేను నిమిషాలు ఎవరైనా టైం ఇస్తే పద్నాలుగు నిమిషాల్లో ముగిస్తాను. ఓకే, రికార్డ్ అవుతుంది అక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇక్కడ మనం చివరి మాటను గమనిస్తే ముక్తినిచ్చేటువంటి బంధం వివాహము అన్ని విషయములలో ఘనమైనది. ఈ వివాహము దేవుడు ఏర్పాటు చేశాడు కనుక ఇది ఘనమైనది. పవిత్రముగా పరిశుద్ధముగా దేవుని యొక్క వాక్యమును పాటిస్తూ ప్రతి వారము మీరు మందిరానికి వెళ్తూ దేవుని మందిరములో పరిశుద్ధ బలలో పాల్గొంటూ సహవాసము కలిగి ఉండి దేవుని సన్నిధిలో మీకు దేవుడిచ్చినటువంటి ఆ యొక్క కష్టార్జితంలో నుండి దశమ భాగమును ఖచ్చితంగా దేవునికి ఇస్తూ దేవుని మహిమ కొరకు బ్రతకాల్సినటువంటి జీవితం ఇది. అందుకే ఈ జీవితము ఘనమైనటువంటిది. ఇప్పటి వరకు మీరు బ్యాచిలర్స్గా ఉండవచ్చు, కానీ ఇప్పుడు దేవుడు వివాహములో మిమ్మల్ని జతపరుస్తూ ఉన్నాడు కాబట్టి ఇది ఘనమైనటువంటి జీవితం, ఘనముగా బ్రతకాలి. అంతేకాదు, ఈ వివాహముతో ఇంకొక వివాహము ఉన్నది. ఏంటి ఆ వివాహం అంటే, ఈ లోకమంతటి కొరకు ప్రభు అయిన యేసు క్రీస్తు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చాడు. ఆయన మానవునిగా జన్మించాడు. ఆయన మానవునిగా జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు మనిషిగా బ్రతికి ఎన్నో అద్భుత కార్యాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు చేసి మానవులు చేసిన ప్రతి పాపాన్ని ఆయన తన భుజం మీద వేసుకొని కలువరి సిలువలో ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయి ఆ సమాధి చేయబడ్డాడు. సమాధిలోనే లేడండి. మూడో దినాన ఆయన తిరిగి లేచాడు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో నన్ను నమ్మిన వారికి నేను ఆ మోక్షాన్ని, ఆ ముక్తిని, ఆ యొక్క స్వర్గాన్ని ఇస్తానని ఆయన చెబుతూ ఉన్నాడు. యేసే సత్యం, యేసే జీవం, యేసే మార్గం. ఆయనను నమ్మినట్లయితే, ఆయనను నీ హృదయంలోనికి చేర్చుకున్నట్లయితే ఆ ముక్తిని, ఆ మోక్షాన్ని ఆయన ఇయ్యడానికి సిద్ధముగా ఉన్నాడు. యేసు ప్రభువు ఒకసారి లోకానికి వచ్చాడు. ఆయన మరలా రెండవసారి రాబోతూ ఉన్నాడు. ఆయన రెండవసారి రాకడకు ముందు ఆయన మధ్యాకాశానికి వచ్చి కడబూర శబ్దాన్ని వినిపిస్తాడు. ఆ కడబూర శబ్దాన్ని ఎవరైతే వింటారో ఆయనతో పాటు వారు ఆ మధ్యాకాశంలోనికి కనురెప్ప పాటున ఎత్తబడతారు. అక్కడ అసలైన వివాహము ఆ పరిశుద్ధ దేవునితో మనము సంఘము స్త్రీగా ఉంటే ఆయన వరుడుగా పరిశుద్ధాత్మ దేవుడు, ఆ యేసు క్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. యేసు ప్రభుతో మనకు అసలైన వివాహము జరగబోతుంది. ఆ ఏడేళ్ల విందులో మనం ఉండబోతున్నాం. అందుకే వివాహము ఘనమైందని రెండవ అర్థం ఇక్కడ చెప్పబడ్డది. దేవాది దేవునికే మహిమ కలుగును గాక. మనందరము కూడా ఈ వివాహంలో ఈ బిడ్డలు జతపరచబడుతున్నారు. మనందరికి కూడా వివాహం అయిన వారు ఇక్కడ ఉన్నారు, వివాహం కాని వారు ఇక్కడ ఉన్నారు. అసలైన వివాహం ఇంకొకటి ఉందండి, అది యేసు ప్రభువుతో జరగబోయే విందు, వివాహము. దేవాతి దేవునికే మహిమ కలుగును గాక. దేవాతి దేవుడు మిమ్మను సమృద్ధిగా ఆశీర్వదించి మిమ్మల్ని తన కృపా క్షేమములతో నింపి నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
Praise the Lord.